మీ అందరికీ తెలుసు, గత ఆరు సంవత్సరాల నుంచి ఎం లెవెన్ ఈవెంట్స్ అనేది ఎట్లాంటి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అనేది. ఇప్పుడు పాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా కలర్ మానియా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వాల్యూమ్ సిక్స్కి మనం వచ్చేసినాము. అందరికీ సామాన్య మధ్య తరగతికి అందుబాటులో ఉండేలాగా పాసెస్ కూడా మనం అదే రేట్లో పెడుతున్నాము. మనకు వచ్చేసి ఇలా special attractions, pad band, sound setup, foam setup, ఇంకా బెలూన్ ఫైట్, ఇంకా చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో అందరు వచ్చి ఇక్కడ మంచిగా ఈ హోలీ పండుగని మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి నేను కోరుకుంటున్నాను. పాసెస్ కావాలంటే బుక్ my షోలో బుక్ చేసుకోవచ్చు, లేదంటే మా దగ్గర మాకు కాంటాక్ట్ అయినా ఇట్లా మేము పాసెస్ ఇస్తాము. ఇంకొకటి, మన హోలీ వచ్చేసి రెండు రోజులు జ- జరుపుకుంటున్నాము, like thirteenth and fourteenth March. ఇది మార్నింగ్ ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ వన్ థర్టీ వరకు, వన్ థర్టీ టూ వరకు ఎండ్ అవుతుంది. అట్లా పద్నాలుగు, పదమూడు తారీఖు రెండు రోజులు చేస్తున్నాము. మీకు ఏ డేట్ అవైలబుల్ ఉన్నారో ఆ డేట్ వచ్చి ఇక్కడ మన కలర్ మానియా ఎం లెవెన్ తోటి సెలబ్రేట్ చేసుకుందాం. Thank you. వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు మన టికెట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ పెట్టినాము. అట్లా group passes, group of five తీసుకుంటే సపరేట్ డిస్కౌంట్ ఉంది, గ్రూప్ ఆఫ్ టెన్ తీసుకుంటే సపరేట్ డిస్కౌంట్ ఉంది, గ్రూప్ ఆఫ్ ట్వంటీ తీసుకుంటే సపరేట్ డిస్కౌంట్ ఉంది. సో మీరు గ్రూప్ తీసుకుంటే మీకు డిస్కౌంట్ వస్తుంది. ఆ డిస్కౌంట్ కూడా మీరు బుక్ my షోలో ఒకసారి చూడొచ్చు.
ఫ్యామిలీకి ఎట్లాంటి
ఫ్యామిలీ కంటే ఇప్పుడు మీకు డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ఉంటాయి. మీకు అట్లా అంటే రెయిన్ సెటప్ ఉంటుంది కదా, కొంచెం మీరు డ్రెస్ చేంజ్ చేసుకోనికి మేము రూమ్ రూమ్స్ అంటే సపరేట్గా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా ఫ్యామిలీస్ అంటే నార్మల్గా ప్రతి ఇయర్ మా దగ్గరికి రెగ్యులర్గా ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడా వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. సో అట్లనే మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు.